CM Revanth Reddy వ్యాఖ్యలపై మాజీ మంత్రి సూర్యాపేట MLA గుంటకండ్ల జగదీష్ రెడ్డి మండిపడ్డారు. సూర్యాపేట పట్టణంలో మేడే సందర్భంగా కార్మిక జెండా ఎగరవేసి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ kcr నోట వెంట revanth reddy పేరు వచ్చినా భయమే, revanth reddy పేరు రాకున్నా భయపడుతున్నారని ఆయన అన్నారు. ఒక్క మంచి పని చేయని రేవంత్ పేరు ప్రజలెందుకు గుర్తుపెట్టుకుంటారని ప్రశ్నించారు. రేవంత్ వల్ల బాధించబడ్డ వారే ఆయనను ఓడించేందుకు గుర్తుపెట్టుకుంటున్నారని అన్నారు. ముమ్మాటికి telangana రాష్ట్రానికి కాంగ్రెస్ నెంబర్ 1 విలనని తెలిపారు.
ఏమొస్తుందో ఏం రాదో అర్థం కాదు. ఆయనకి ఇచ్చిన 2 శాఖలలో విఫలమైండు. ఇప్పటి వరకు సివిల్ సప్లైస్ మంత్రిగా ఒక్క కారు కూడా లెక్క చెప్పలే. మొదలొచ్చిన యాసింగ్లో ఎంత పంట కొన్నాడు, ఎన్ని పైసలు ఇచ్చిండు, ఎంత బోనస్ ఇచ్చిండు చెప్పలే ఇప్పుడు లెక్క అడిగితే. మొన్న వానకాలం ఎంత కొన్నాడు, ఎన్ని పైసలు రైతులకు వచ్చినాయి బోనస్ రూపంలో చెప్పండి చెప్పలే. ఈ యాసంగి మొదలు పెట్టినాం, ఇంకా కళ్ళాలు మొదలు పెడుతున్నా అంటుండే, అయ్యిపోయింది సగం పైన. ఆయన సొంత నియోజకవర్గంలో అయితే ఇలా జీరో, ఏమీ లేదు. ఎంత కొన్నాడో చెప్పమంటే చెప్తలే, గా లెక్కలు తెలుస్తలే. ఏ కాళేశ్వరం మీద పాడిందే పాడరా అని ఏదో ఉంది కదా సామెత పని లెక్క, ఒకటే పట్టుకున్న ఎన్డీఎస్సీ ఎన్డీఎస్సీ అని ముండేసే ఏమేసే అదో ఎన్డీఏ రిపోర్ట్ అని మేము ఎన్నడూ చెప్పినాం. ఒక దాని మీద 3 సార్లు నివేదికుంటుందా? ఏమైంది? ఈ సభ జరుగుతుంది, kcr సభ జరుగుతుంది, ప్రజలు తండోపతండాలు కదులుతున్నారు. ఈ టైంలో మళ్ళొకటి డైవర్ట్ చేసే పని, ఏదో పనికి మాలిన చర్చ ముందుకు తెద్దామని చెప్పి మీరు పథకం ప్రకారం చర్చ తెచ్చే ప్రయత్నం చేసిర్రు. తుస్సుమన్నది అది. హాజరైన లక్షలాది మంది ప్రజల ముందట, చూసిన కోట్లాది మంది ప్రజల ముందట నీ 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 రాహుల్ గాంధీని తీసుకొచ్చుకున్న సభ తుస్సుమన్నది. ఎవడు పట్టించుకోలే. రాహుల్ గాంధీ వచ్చిపోతే ఇంటి పక్క కూడా పట్టించుకోలే, ఆడికి వచ్చిండు ఏం చెప్పిపోయిండు అనేది ఎవడిలే. ఆ హైటెక్ సిటీలో అనేది పెట్టిరు, అందులో పనిచేసే పిల్లలకు కూడా తెలియదు ఆయన వచ్చిపోయిన సంగతి. గట్ల ఉంది మీ పరిస్థితి, మీ నాయకుడు గొప్పతనం గట్ల ఉంది. గవి చేతగాక ఏందో ఎండిఎస్ఏ బొంగులేసే ఏందో ఏందో ఉందట దాంట్లో, నట్టు దాంతో ఏందో పీకుతాడట. ఏంది ఆయన చేసేది దాంతో? ఏముంది అందులో? పెట్టు, అసెంబ్లీలో పెడతాను, పెట్టి చర్చ చూద్దాం, ఎవరి బతికే ఉందో తెలుస్తుంది. దమ్ము లేక చేతగాక కరెంటు కొని రైతాంగానికి నీళ్ళు ఇచ్చే ఇష్టం లేక, కరెంటు కొంటే కమిషన్ రాదు కాబట్టి కరెంటు కొనక లిఫ్ట్ ఇరిగేషన్లు ప్రారంభం చేయక లక్షలాది ఎకరాలను ఎండబెట్టిన దుర్మార్గులు వీళ్ళు. మేము ఛాలెంజ్ చేసినాం, ఇవాళ కూడా మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నాం. కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టు మాకు అప్పచెప్పండి, 3 రోజులలోనే నీ నేలమరికి నీళ్ళు తీసుకొస్తా, నీ నడుగుడెంకు నీళ్లు తీసుకొస్తా అని చెప్పి ఛాలెంజ్ చేసిన దమ్ముంటే ఇప్పటికైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ఇచ్చిన 3 రోజుల్లో నీళ్ళు తెస్తామని చెప్తున్నాం మేము. అన్ని మంచిగానే ఉన్నాయి, సుందిల్ల మంచిగానే ఉంది, అన్నారం మంచిగానే ఉంది, మేడిగడ్డ మంచిగానే ఉంది. మేడిగడ్డ ప్రాజెక్టు మీద పోయి మేము నిలబడ్డామని కదా కేసు పెట్టిండ్రు, డ్రోన్ కెమెరా వేసేసిర్రు మా పర్మిషన్ లేకుండా అని. అక్కడనే అర్థమైపోయింది కదా వీళ్ళ చేతగంతనము.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ మాటలు ఉత్త కోతలే తప్ప, ఉత్తర కుమార్ ప్రగల్భాలు తప్ప అందులో అక్షరం నిజం ఉండదు. ఎప్పుడు మాట్లాడినా అర్థమైపోయింది, ఏముండదు ఆ ఎన్డీఎస్సీలో. మాట్లాడుతుండు మళ్ళీ kcr గురించి. ఎందుకు kcr ఫామ్ హౌస్లు ఉన్నా భయపడుతున్నాడు? నీ 10 ఏళ్ళు నువ్వే రాసి పెట్టుకుంటే అయిపోయాయి. నువ్వు kcr గురించి ఎందుకు మాట్లాడాలి, ktr గురించి ఎందుకు మాట్లాడాలి, ఇంకొకరి గురించి ఎందుకు మాట్లాడాలి? రాసే పెట్టుకుంటే 10 ఏళ్ళు నీదే అని రాసి పెట్టుకున్నాడు, మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు, మళ్ళీ ఎందుకు భయపడుతున్నావు? గట్లనే అర్థమవుతుంది. 10 ఏళ్ళు కాదు, ఇవాళ రేపు ఉంటుందో పీకుతుందో ఆ పదవి. గది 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 గుర్తొచ్చి బాధపడుకుంటా ఎందుకు ఈ చిల్లర మాటలు, చిల్లర వేషాలు? ఏదైనా విమర్శ తెలుసుకుంటే చెయ్యి. kcr నీ మీద ఏం విమర్శలు చేసిండో, నీ పార్టీ మీద ఏం విమర్శలు చేసిండో దానికి సమాధానం చెప్పు. kcr అడుగుతుంటే ప్రజలు ఏ రకంగా చప్పట్లు కొట్టినో, ఏ రకంగా మద్దతు ఇచ్చిండ్రో చెప్పు. kcr అడిగింది నిజం కాదా? రుణమాఫీ కాలేదు నిజం కాదా? 49,500 కోట్లు అని చెప్పింది నువ్వు, నీ మంత్రి. ఇచ్చింది 12,500 కోట్లు, పావులు తీయలే, నిజం కాదా? రైతు బంధు ఇవ్వలే, నిజం కాదా? ఇక్కడ మీకు ఎంతమందికి వచ్చింది ఇక్కడ ఉన్న వాళ్ళకి, నిజం కాదా? ఎగ్గొట్టింది. బోనస్ బోగస్ చేసినావు, ఇప్పటి వరకు బోనస్ పేరు మీద ఎన్ని పైసలు ఇచ్చినావో చెప్పలే రైతులకు, నిజం కాదా? kcr 1 లక్ష ఇస్తుండే నేను తులం బంగారం ఇస్తా అన్నావు, తులం బంగారం కాదు కదా, గ్రాము కూడా ఇయ్యలే ఇప్పుడు ఎవరికి, నిజం కాదా? ప్రతి మహిళకి 2500 ఇస్తా అన్నావు, ఇవ్వలేదు, నిజం కాదా? ప్రతి ఆటో కార్మికుడికి 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అన్నావు, ఇయ్యలే, నిజం కాదా? ప్రతి ఉపాధి హామీ కార్మికుడికి 12,000 రూపాయలు ఇస్తా అన్నావు, నెలకు 1000 రూపాయలు ఇస్తా అన్నావు, ఇయ్యలే ఒక్క రూపాయి, నిజం కాదా? ఏదబద్ధం kcr అడిగిన ప్రశ్న? అక్షరం అక్షరం నిజమే కదా, అన్ని అక్షరాలు సత్యమే కదా. కాదాని మీద మాట్లాడకుండా 10 ఏళ్ళు నేనే ఉంటా, ఇంకా kcr రాడు, kcr రానే రాడు, మరి ఎందుకు ఆడుకో మంచిగా కబడ్డీ ఇక్కడ నువ్వు రోడ్ల మీద లవిసర్లు ఆడుకో పోయి. ఈ తెలియలేని మాటలు ఈ భయం నుంచి లోపల ఏడబిక్తరో నన్ను అన్న భయం నుంచి వస్తున్నట్టున్నాయి. ఇప్పటికైనా kcr మీద అవాకులు చెవాకులు పేలడం మానుకుంటే మంచిది. revanth reddy కావచ్చు, కాంగ్రెస్ నాయకులు ఎవరైనా కావచ్చు. కాకపోతే revanth reddy గారి గురించి మాట్లాడాలంటే పాపం kcr మాట్లాడితే రేవంత్ రెడ్డికి భయమే, kcr మాట్లాడకపోతే భయమే. kcr గారు వాస్తవానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరాల కాలంగా చేసిన పనిని చేస్తామని చెప్పి చేయని విషయాన్ని ప్రజల్నే అడిగి, లక్షలాది మంది ప్రజల్నే అడిగి వాళ్ళతోనే అనిపించారు. ఏమో నేను అనుకుంటుంది నిజమా కాదా, మా పార్టీ భావిస్తుంది నిజమా కాదా అని చెప్పి వచ్చిన లక్షలాది మంది ప్రజల్ని ప్రశ్నిస్తే వాళ్ళే చెప్పారు revanth reddy ప్రభుత్వ పని విధానం ఏందో. ఇక్కడ revanth reddy సమస్య కాదు మాకు, కాంగ్రెస్ ప్రభుత్వ పని విధానం.
పాపం దాంట్లో revanth reddy ఏమనుకుంటున్నాడంటే ఆయన నాకు నేను ఒక్కరి పేరే మాట్లాడాలి, ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ పేరు మాట్లాడొద్దు అనేది ఆయన దుగ్ధ. kcr కాంగ్రెస్ పైన విమర్శ చేసిండు, ఎందుకంటే మేనిఫెస్టో ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టో కమిటీ వేసి ఆ కమిటీతో మేనిఫెస్టో తయారు చేసి వేయించింది ఆల్ ఇండియా కాంగ్రెస్. ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చింది ఆల్ ఇండియా కాంగ్రెస్. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను చూసి ఓట్లు వేసిరు తప్ప ఇక్కడ రేవంత్ రెడ్డిని చూసి ఓట్లు వేయలే. కాబట్టి revanth reddy ఇక్కడ సమస్యనే కాదు, తాత్కాలికంగా వాళ్ళు ముఖ్యమంత్రిని పెట్టుకున్నారు, ఆయన ఎప్పటికుంటాడని ఏం లేదు కాంగ్రెస్ పార్టీలో. కానీ పాపం ఆయనకుంది బాధ, ఒక్క మాట kcr నోటి నుంచి నా పేరు రాకపాయే అని. kcr దానికి ఎందుకు నీ పేరు? మీ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మామూలు సాధారణమైన వాళ్ళే గుర్తించే పరిస్థితులు లేరు, గుర్తుపెట్టుకునే పరిస్థితులు లేరు. ఎక్కడ గుర్తుపెట్టుకుంటారు? ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకునే పని చేస్తే గుర్తుపెట్టుకుంటారు. పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకుంటారు? లగచర్ల బాధితులు గుర్తుపెట్టుకుంటారు, నీ హైడ్రా బాధితులు గుర్తుపెట్టుకుంటారు, నీ మూసి బాధితులు గుర్తుపెట్టుకుంటారు, లేదా నీ చేత చంపబడ్డ గురుకుల విద్యార్థుల తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు గుర్తుపెట్టుకుంటారు. ఈ కొద్ది మంది గుర్తుపెట్టుకుంటారు నీ దుర్మార్గాలకు పైన వాళ్ళు. ఏం గొప్ప చేసినామని చెప్పేసి పోవడపోయారు, నిన్ను మాట్లాడకపోయాను. ఏ లేనే లేడు kcr అయిపోయింది, kcr పనికి అర్థం చేసినారంటివి కదా, మరి మళ్ళీ kcr నా పేరు తలపై ఎందుకు ఏడుస్తున్నావు? ఏం మాట్లాడినావు? ఎందుకు విలనైంది కాంగ్రెస్? telangana ఇచ్చినందుకు అన్నావు కదా, telangana బిడ్డల్ని చంపినందుకు విలనైంది, ఉన్న telangana ను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపినందుకు విలనైంది, ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి telangana ను మోసం చేసినందుకు విలనైంది. 69లో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు కేంద్ర ప్రభుత్వం కానీ సమైక్య andhrapradesh నాయకులు ప్రతి దాంట్లో మోసం చేసిరు. అడుగడుగునా మా రాష్ట్రం మాకు ఇవ్వండి అని అడిగితే 400 మందిని కాల్చి చంపినందుకు విలనైంది. ఆ తర్వాత అనేక పద్ధతుల్లో telangana గొంతుకలను పిలిపించిన వాళ్లను రకరకాల పేర్లు పెట్టి కాల్చి చంపినందుకు విలనైంది. 2001లో kcr నాయకత్వం.